Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. గులాబీ పార్టీ ట్రాక్ అండ్ ట్రెండ్ మార్చాలనుకుంటుందా? పోగొట్టుకున్న చోటే వెతుక్కునే ప్లాన్కు పదును పెడుతుందా? అటు సీనియర్స్ సాటిస్ఫై చేయడం, ఇటు పార్టీల అవసరాలు తీర్చుకోవడం అన్న రెండు పిట్టల్ని ఒకే దెబ్బ కొట్టాలనుకుంటుందా? జనంలోకి దూకుడుగా వెళ్ళడానికి బీఆర్ఎస్ వేస్తున్న కొత్త స్కెచ్ ఏంటి? దాని మీద పార్టీలో ఎలాంటి చర్చ జరుగుతుంది? పొలిటికల్గా దెబ్బ మీద దెబ్బ తగిలి ఉక్కిరి బిక్కిరి అవుతున్న బీఆర్ఎస్ మెల్లిగా తేరుకుంటూ వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే యాక్షన్ ప్లాన్ మొదలు పెడుతుందట. పదేళ్లు పాలన కాలంలో జనానికి దూరం అయ్యామా అన్న ఆత్మ పరిశీలనలో పార్టీ పెద్దల్లో మొదలైందని అంటున్నారు. సో పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలనుకుంటూ ఇక దూకుడుగా జనంలోకి వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలిసింది. ప్రభుత్వంపై పోరాటం చేయాలంటే ముందు ప్రజా సమస్యలపై అవగాహన ఉండాలి కాబట్టి అటువైపు దృష్టి సారిస్తుందట పార్టీ అధిష్టానం. ప్రజా సమస్యలపై ఆల్రెడీ అవగాహన ఉన్న ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఏం చేయాలో నిర్దేశించుకొని పోరాట మార్గాన్ని ఎంచుకోవాలనుకుంటూ తెలుస్తుంది. అయితే ఏదో గుడ్డెత్తి చేలో పడ్డట్టు పార్టీ మొత్తం ఒకే సమస్య వెంటపడటం కాకుండా ఏ వింగ్కు ఆ వింగ్ విడివిడిగా పోరాటాలు చేస్తూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలన్న ప్రణాళికలు రూపొందినట్టు సమాచారం. సో అందుకోసం నిజ నిర్ధారణ కమిటీలు, అధ్యయన కమిటీలు పేరుతో కొత్త విభాగాలను సైతం ఏర్పాటు చేయబోతుందట గులాబీ అధిష్టానం. పార్టీకి చెందిన సీనియర్స్, ఆయా సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న వాళ్ళను ఈ కమిటీల్లో నియమిస్తున్నారని తెలుస్తుంది. సో మొదటగా రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజలకు అందుతున్న వైద్య సేవలను, సమస్యలను పరిశీలించేందుకు త్రిసభ్య కమిటీని నియమించినట్టు ప్రకటించింది బీఆర్ఎస్ పార్టీ. సో గాంధీ ఆసుపత్రిలో మాతా శిశు మరణాలతో పాటు రాష్ట్రంలో వైద్యారోగ్య పరిస్థితుల పతనంపై నిజ నిర్ధారణ అధ్యయన కమిటీని ఏర్పాటు చేసినట్టు ప్రకటించింది పార్టీ. ఇలాగే మరికొన్ని కమిటీలు కూడా వేయబోతున్నట్టు తెలిసింది. బీసీల సమస్యలపై అధ్యయనం కోసం బీసీ నేతలతో ఒక కమిటీ, రైతు సమస్యల విషయంలో పార్టీ రైతు నాయకులతో కమిటీ, ఇంకా మహిళలు, నిరుద్యోగులు, విద్యార్థులు, ఇంకా ఇక ఇలా చాలా రకరకాల సమస్యలపై ఆయా విభాగాల సీనియర్స్ అవగాహన ఉన్న వారితో కమిటీల ఫామ్ చేయాలని భావిస్తుందట గులాబీ అధిష్టానం. ఇలాంటి కమిటీల ద్వారా పార్టీలో అనుభవం ఉన్న నేతల సేవల్ని సరిగ్గా ఉపయోగించుకోవచ్చు అన్నది ప్లానింగ్లో ఉన్న ఉందట బీఆర్ఎస్ పార్టీ. సో సీనియర్స్కు ఇలాంటి బాధ్యతలు అప్పగించడం ద్వారా వారికి ఒక బాధ్యత ఇచ్చినట్టు ఉంటుంది. అదే సమయంలో పార్టీ అవసరాలు తీయాలన్న భావనలో ఉన్నట్టు కూడా ఉంటుంది. సో తమను పట్టించుకోవడం లేదన్న అభిప్రాయంతో ఉన్న సీనియర్స్ను తిరిగి యాక్టివేట్ చేసినట్టు కూడా ఉంటుందని భావిస్తుందట బీఆర్ఎస్ అగ్రనాయకత్వం. ఇక ఈ కమిటీలు ఇచ్చే నివేదికల ప్రకారం పోరాట పందాన్ని ఎంచుకొని ప్రజల్లోకి వెళ్లాలన్నది ఫైనల్ డెసిషన్. సో స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నందున ఇక ఆలస్యం చేయకుండా కమిటీలు వేసి నివేదికలు తెప్పించుకోవాలని, వాటి ఆధారంగానే ముందుకు వెళ్లాలన్న అభిప్రాయంతో ఉన్నట్టు తెలుస్తుంది. కొత్త గులాబీలు ఏ మేరకు గుబాళిస్తాయో చూడాలి మరి. సో KCR కొత్త ప్లాన్ గురించి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.